ఏవండో ఇది విన్నారా? నిన్న రేలంగిలో వీరభద్రస్వామి వారి సంబరం ఘనంగా జరిగిందంటండోయ్. రేలంగి అంటే తణుకుకి అత్తిలికి మధ్యలో ఉన్న చిన్న గ్రామం. ఇంకా బాగా చెప్పాలి అంటే మన రేలంగి మావయ్య గారు వినే ఉంటారుగా సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు సినిమాలో, అదే ఊరండోయ్. ఇక్కడ పెద్ద వీరభద్రుడికి చిన్న వీరభద్రుడికి రెండు వేర్వేరు ఆలయాలు ఉన్నాయి. ప్రతి సంవత్సరం అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి వారి తీర్థం జరిగిన తరువాత వచ్చే ఆదివారం ఈ సంబరం చేస్తారు. మరొక విషయం ఏమిటి అంటే అక్కడ ఉన్న చిన్న వీరభద్రుడు ఒకప్పుడు మనబొండాడ గ్రామంలోనే ఉండేవారంటండోయ్. అంటే సుమారు డెబ్బై ఎనభై సంవత్సరాల కన్నా ముందు అన్నమాట. అంటే అప్పట్లో మన ఊర్లోనే నిప్పుల గుండం ఏర్పాటు చేసి సంబరం జరిపించేవారంట. తర్వాత జరిపించకపోవడంతో అక్కడ ఉన్నవారు వచ్చి స్వామివారిని తీసుకువెళ్ళి మేము జరిపిస్తాం, మీరు వచ్చి మాతో పాటుగా సంబరంలో పాల్గొనండి అని చెప్పి తీసుకువెళ్ళారంట. అప్పటి నుండి మన గ్రామస్తుల్లో కొన్ని కుటుంబాల వాళ్ళు అక్కడికి వెళ్ళి స్వామివారిని దర్శించుకొని అక్కడ జరిగే నిప్పుల గుండంలో పాల్గొంటారు. మగవారు ఆడవారు రోజంతా ఉపవాసం ఉండి స్వామివారిని తలుచుకుంటూ అశ్చరబ అంటూ నిప్పుల గుండం తొక్కుతారంట. అనంతరం అక్కడ స్వామివార్లని మేళతాళాలతో పల్లకిలో ఊరంతా తిప్పి పల్లకి సేవ చేసుకుంటారు. For more updates do follow manabondada.